ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ఇచ్చేసిన మాకు పెద్దలు గౌరవనీయులు చల్లారెడ్డి గారు, అలాగే పార్టీలో చాలా కష్టపడి పనిచేసిన సీనియర్ కార్యకర్త వైదేహి గారు, మిత్రులు దూదు గారు, చింతకాయల సత్యనారాయణ గారు, పచ్చాల వెంకటేశ్వరరావు గారు, చిట్టూరు నాగేంద్ర, తర్వాత రాధాకృష్ణ గారు, దస్తగిరి గారు, అలాగే 6వ వార్డు నుంచి వచ్చిన ప్రసాద్ గారు, మద్దుల ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఈ సమావేశాన్ని ఇచ్చేసినందుకు వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తా. ఈ పత్రికా సమావేశం ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేయడం ఏంటంటే, ఈరోజు ఎలక్షన్ జరిగి 14 నెలలు దాటింది. ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ గారు వింత పోకడలో, వింత చేష్టలో, వింత విడ్డూరమైన పనులు చాలా చిరాకు అనిపించి, మేము ఆయనతో 20 ఏళ్ళు ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మాకు ఆయన గురించి క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఆయన పద్ధతి మార్చుకోవాలని తెలియజేయడానికి ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం అయింది. మేము 2004లో ఆయనతో, ఆయన అప్పటికి అధికారం అయిపోయిన తర్వాత మేము ఆయనతో జాయిన్ అయ్యాం. ఆయనతో జాయిన్ అయిన తర్వాత ఆయన తాడేపల్లిగూడానికి ఏదో సేవ చేస్తారని, తాడేపల్లిగూడెంలో ఆయన ఏదో తాడేపల్లిగూడెం ఏదో ఉద్ధరిస్తారనే అభిప్రాయంతో నమ్మి ఆయన వెనకాల ప్రయాణం చేసాం. ఆయన పదవిలో లేనప్పుడు మేము ప్రయాణం చేసాం. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అసలు రూపం ఏంటో బయటకు వచ్చింది. ఆయన అసలు రూపం ఏంటో బయటకు వచ్చింది. ఆయన అధికారం వచ్చిన తర్వాత, మంత్రి పదవి వచ్చిన తర్వాత ఆయనలో అసలైన మనిషి ఏంటో బయటకు వచ్చాడు పూర్తిగా. అప్పటి నుంచి మేము అందరం దూరంగానే ఉన్నాం పూర్తిగా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఆయన ఏ రకంగా కూడా ఏ రకమైన కార్యకర్తకు సహాయక సహకారాలు అందించలేదు. ఒకవేళ అందించాడు అంటే ఆయన చెప్పమనంటే మేము దానికి నిలబడతాం. మేము నిలబడి దానికి సమాధానం చెప్తూ, చెప్పలేకపోతే సభాముఖంగా మేము ఆయన క్షమాపణ వేడుకుంటాం. అలాగే ఆయన ఈరోజు ఇక్కడ కష్టపడి కార్యకర్తల అండతో నెగ్గిన బొలిశెట్టి శ్రీను గారిని విపరీతంగా విమర్శిస్తున్నాడు. ఆయన విమర్శిస్తున్నాడంటే ఆయన ఎందుకు విమర్శిస్తున్నాడు అన్నది సమాధానం చెప్పాలని బాధ్యత ఉంది, చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము విలేకరుల సమావేశం ఏర్పాటు చేసాం. శ్రీను గారు ఇవాళ మేము పార్టీలో జాయిన్ చేస్తున్న రోజున ఆయన ఎలా ఉన్నాడో ఇవాళ కూడా ఆయన అదే నేచర్తో మమ్మల్ని అలాగే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు, అలాగే మాట్లాడుతున్నాడు, అలాగే గౌరవిస్తున్నాడు, అలాగే అభిమానిస్తున్నాడు. ఈయన నగ్గక ముందు మేమందరం ఆయన పల్లకి మోసి ఆయన పదవిలో లేనప్పుడు కూడా, ఆయనకి ఏ రకమైన అధికారం లేనప్పుడు కూడా ఆయనకు అండదండలుగా నిలబడ్డాం. ఆయన అండదండలుగా నిలబడి ఆయన నగ్గించాం. నగ్గించిన తర్వాత ఆయన నగ్గడంలో చాలా ప్రముఖ పాత్ర వహించిన నిమ్మలానికి ముందు పొగపెట్టి బయటకు పంపిస్తాడు ఆయన. ఆ తర్వాత కొడుకు రంగప్రవేశం చేయించాడు ఆయన. ఇవాళ మేము చాలా మంది మార్కెట్లో మేము ఫేస్ చేసాం ఆయన వల్ల. ఏంటో చెప్తాను నేను మీ అందరికీ.
ఎరా మీరు ఎలాంటి వాడుగా మాకు చేత ఓటేయించారు, మమ్మల్ని బతిమాలి గడ్డం పట్టుకుని బతిమాలి ఓటేయించారు మమ్మల్ని కొట్టు సత్యనారాయణకి. ఇలా ఎంత ఇబ్బంది పెడుతున్నాడో, మేము ఇల్లు కట్టుకోవడం లేకుండా చేస్తున్నాడో, కొట్టు కట్టుకుంటే లేకుండా చేస్తున్నాడో, మమ్మల్ని కమిషన్లు అడుగుతున్నాడు, ప్రతిదానికి ఇంటికి వెళ్తే మమ్మల్ని కుక్కలా చూస్తున్నాడు, ఇంటికి వెళ్తే మమ్మల్ని గౌరవించట్లేదు, మర్యాదించట్లేదు, మర్యాద చేయట్లేదు, మాకు ఏ రకమైన మర్యాద కూడా ఇవ్వట్లేదు, కనీసం మర్యాద ఇవ్వట్లేదు. మీరు ఈయన కోసం మమ్మల్ని బతిమాలి ఓట్లు వేయించారు ఈయనక అని అడిగారు మమ్మల్ని. దాని మీద సమాధానం చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడ్డాం. నాతో పాటు పనిచేసే సీనియర్ కార్యకర్తలు కూడా చాలా సందర్భాల్లో చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. దానితో ఆయనకి మేము చాలా దూరం జరిగాం. ఆయన్ని ఏ రకంగా కూడా మేము ఎక్కడ ఏ రకంగా ఉపయోగించుకోలే. శ్రీను గారు ఇవాళ చాలా మందికి చాలా రకాల అధికారులు లేనప్పుడు ఆర్థిక సహాయం చేశాడు ఆయన. ఇవాళ కొట్టు సత్యనారాయణ గారు ఏదో మాట్లాడుతున్నాడు ఎవరో తోటగోపి గారి గురించి, బొలిశెట్టి శ్రీను గారి గురించి. నాకు తెలియగడుగుతున్న 2019 80లోనే శ్రీను గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశాడు. అప్పుడు కొట్టు సత్యనారాయణ ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. అసలు కొట్టు సత్యనారాయణ వ్యక్తే ఎవరికి తెలియదు. కొట్టు సత్యనారాయణ రాజకీయంగా మాకు తెలిసిన తర్వాత వారమాలు నేర్పించి, వారమాలు చూపించి కొట్టు సత్యనారాయణ అనే వ్యక్తిని రాజకీయంగా ఎవరిని కలవాలి, ఎవరిని కలిపితే రాజకీయంగా మనకు ఉపయోగపడుతుంది, ఎవరిని కలిపితే నగ్గుతాం అన్నది తీసుకెళ్లి చూపించింది నాకు తెలుసుండగా తోటగోపి గారు, బొలిశెట్టి శ్రీను గారు, కొంతమంది ప్రముఖులు ఊళ్ళో వాళ్ళ సహాయ సహకారాలతో ఈ దగ్గర డబ్బు ఉంటే ఉండొచ్చేమో కానీ ఈయనకి ఆ రోజున రాజకీయం తెలియదు. ఆయన సహాయ సహకారంతో నగ్గాడు. ఈయన గాలి నాయకుడు, గాల్లో నెగ్గాడు. గాల్లో 3 సార్లు ఓడిపోయాడు. రాజశేఖర రెడ్డి గారు గాల్లో నెగ్గాడు ఈయన. రాజశేఖర రెడ్డి గారు గాల్లో నెగ్గాడు. తర్వాత మొన్న జగన్ గారు గాల్లో నెగ్గాడు ఈయన. అంతేగాని ఈయన గాల్లో ఎమ్మెల్యే కానీ ఈయనేమి స్వయంకృతంగా ఎమ్మెల్యే కాదు. 2004లో కూడా అందరూ ఎమ్మెల్యేలు చేసిన రాజశేఖర రెడ్డి గారు అందరికీ ఆంధ్ర మీద అభిమానంతో అందరికీ మంచి మంచి ప్రాజెక్టులు ఇచ్చాడు, అలాగే ఈయనకి ఇచ్చాడు. మరి అదే ఈ 2019లో ఒక్క ప్రాజెక్ట్ చేసాడు చూపించమన్నాడు తాడేపల్లిగూడానికి. ఏదైనా ఒక్క ప్రాజెక్టు, ఒక్క శంకుస్థాపన చేయడం, జగన్ గారు ఇచ్చిన పథకాలు జగన్ గారు ఇచ్చినవి తప్పించి ఈయన స్వయంకృతంగా తాడేపల్లిగూడానికి ఏదైనా ఒక్క కార్యక్రమం చేసాడని ఒక్క శంకుస్థాపన చేయడం చూపించమనండి. ఇవాళ ఆయన మేము పొరుగురు వెళ్తే మేము ఎంత అవమానాలు ఫేస్ చేసామంటే ఎక్కడికక్కడ రోడ్లు గోతులు పడిపోయి, మీ ఎమ్మెల్యే గారికి రోడ్లు కనపడతలా, మీ గుడిలో వచ్చే రోడ్డు, గుడి నేషనల్ హైవేలో ఏమో ఉంది, ఇటు చూసిన 50 కిలోమీటర్ల మధ్యలో ఉన్నాం మనం. ఇక్కడ ప్రతి వాడు ఏదో రకంగా గుడు ఇటు గుడు ఇటు రావులపల్లి వెళ్ళినా ఇటు వెళ్ళినా గుడి నుంచి వెళ్ళాలి, ఇటు ఏలూరు వెళ్ళినా ఇటు భీమవరం వెళ్ళినా ఇటు జంగాడు వెళ్ళినా ప్రతి వాడు మమ్మల్ని అడిగేవాడు, తిట్టేవాడు. అలాగే ఒక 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 బాటసారి అడిగాడంట, ఆయన ఫోన్ చేస్తే ఆయన ఎడకాడ ఆడాడంట, మీరు రోడ్లు బాగాలేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నేను చూపిస్తాను అన్నాడట. ఈయన ఉండగా ఒక రోడ్డు కూడా పొడ్చలేకపోయాడు ఏ రోజున కూడా, ఒక గోతులు కూడా పొడ్చలేదు. అలాగే వాటర్ సమస్యను విపరీతంగా ఫేస్ చేశారు అందరూ. మీ గుడిసె గోదావరిలో నీళ్ళు వెళ్ళిపోయినా పర్లేదు, మీ గుడిసె ఒక అరగంట ఎక్స్ట్రా నీళ్ళు ఇవ్వలేడని అడిగేవారు. ఈయన లెక్కలు చెప్పేవాడు, మేము వెళ్ళి అడిగితే లెక్కలు చెప్పేవాడు. ఈయన వాటర్ కూడా ఇవ్వలేదు ఏ రోజున కూడా. అలాగే నువ్వు కార్యకర్తలు అందరినీ చాలా నీచంగా చాలా చూసావు నువ్వు. అదే నిజంగా నువ్వు చూడలేదు అనుకుంటే నువ్వు ఆ రోజు పేమెంట్ తెచ్చుకున్నావు కొంతమంది నాయకుల్ని, ఆ నాయకులు నీ కూడా, అలాగే నువ్వు నీళ్ళని నీ కూడా ఉన్నాడు ఎలక్షన్ క్యాంపెయిన్లో, వడ్డీ రఘురామ్ నీ కూడా ఉన్నాడు, అలాగే గొర్రెల శ్రీనివాస్ నీ కూడా ఉన్నాడు. నీ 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 గెలుపులో ముఖ్య పాత్ర వహించిన నిమ్మలాని నీ కూడా ఉన్నాడు. ఆ అంతకుముందు పాత్ర వహించిన నిమ్మలాని నీ కూడా ఉన్నాడు. అలాగే మన అజయ్ ఉన్నాడు, తానేటి అజయ్ ఉన్నాడు. అలాగే రాజా త్రినాథ్ ఉన్నాడు. ఏరి రోజు నువ్వు ప్రెస్ మీట్ పెడితే ఏరి కార్యకర్తలు ఏరి ఎవరన్నా ఉన్నారని కూడా ఉన్న నలుగురు చెంచాగాళ్ళు వేసుకున్నా వాళ్ళకి ఒక్కొక్కరికి రెండేసి పదవులు ఇచ్చినా చెంచాగాళ్ళు పెట్టి కూర్చున్నావు నువ్వు. అంతేగాని నిజమైన కార్యకర్త ఎవడా నీ దగ్గర ఉన్నాడు ఒకటి చూపించు. ఇవాళ నీ టార్చర్ తట్టుకోలేక ముత్యాల ఆంజనేయులు వెళ్ళిపోయాడు బయటికి కాదా? దాని సమాధానం చెప్పాలి మీరు. ముత్యాల ఆంజనేయులు ఎందుకు వెళ్ళిపోయాడు వల్ల మీ టార్చర్ తట్టుకోలేక. ఎంతమంది గతంలో కూడా నువ్వు ఈత కూడా తాతాజీని నువ్వు ఎలా ఏపించు తప్పావు ఊరందరికీ తెలుసు. ఆయన కూడా మలమల మార్చిపెట్టి తప్పావు. ఆయన నీ టార్చర్ తట్టుకునే బతికి బతకడం కష్టమైంది పరిస్థితి. మీరు గతం నుంచి కూడా మీరు ఎవరికేమీ తెలియదు అనుకోవద్దు, మీరు అందరికీ తెలుసు. మా కార్యకర్తలు ఇంతమంది మేము మీకోసం మేము మీరు అధికారంలో లేనప్పుడు మీ జెండా మోసం, మీకోసం మేము పాటలు పడ్డా కాదని మీరు చెప్పండి. ఛాలెంజ్ మీరు దేనికైనా మేము రెడీ. మీరు అధికారం వచ్చినప్పుడు మేము దేనికైనా మేము ఉపయోగించుకున్నా. మీరు కార్యకర్త వస్తే నోటు కొవ్వు కొలిది నువ్వు ఎంత మాట వస్తే అంత మాట, ఎలా అంటే అలా అన్న రోజులు ఉన్నాయి నువ్వు. అలాగే నువ్వు అధికారం వచ్చిన తర్వాత నువ్వు నీ అహంకారాన్ని అంతా ప్రదర్శించు, నీకున్న కొవ్వు అంతా చూపించు. మేము అందుకనే నీకు చాలా దూరంగా ఉన్నాం. నీ దగ్గరికి ఏ రోజు నీ పని కోసం రాలేదు నువ్వు. నువ్వు ఊరోళ్ళకి అందరికీ చేసిన పని కూడా కార్యకర్తలకే నేను ఆడి కోసం తిరుపతికి వస్త్రం ఇచ్చాను, దానికి ఇది ఇచ్చాను, ఇటు రోడ్డు పోసానని చెప్పు. అది నీ సొంత సొమ్ములతో నువ్వు పోసింది కాదు, ప్రభుత్వ డబ్బులతో ప్రభుత్వ పరంగా పోసిన డబ్బు అది. నువ్వు సొంతంగా ఏ కార్యకర్త కరోనాలో చచ్చిపోతే నువ్వు వెళ్ళి ఎవరికైనా 10 రూపాయలు సాయం చేసావా? అదే బొలిశెట్టి శ్రీను గారు బోల్ రకాల సాయం చేశారు. ఇవాళ తోటగోపి గారు నువ్వు షాడో ఎమ్మెల్యే, షాడో ఎమ్మెల్యే అన్నావంట. షాడో ఎమ్మెల్యే అయితే ఆయన 10 మందికి ఉపకారం చేస్తాడు. విజయవాడలో హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నా ఎవడన్నా ఫోన్ చేస్తే ఇమీడియట్ గా చేతనే సాయం చేస్తున్నాడు ఆయన. ఆయన చేతనే చేస్తున్నాడు. నీకు మళ్ళీ కమిషన్ తీసుకున్నాడా? ఇవాళ నీ వల్ల నువ్వు తీసుకున్న కమిషన్ వల్ల మాలంటి వాడు ఎంత అవమానం పాలు పొందావు. నువ్వు తీసుకున్న కమిషన్ వల్ల నువ్వు ఎంతమంది నాకు తెలిసిన వాళ్ళు, నాతో పాటు నేను ఓట్లు వేయించిన వాళ్ళు అందరి దగ్గర కూడా నువ్వు కమిషన్ తీసుకున్నావు. ఈ విషయం కావాలంటే నేను రుజువులతో సహా నిలబడ్డా, నేను ఛాలెంజ్గా నిలబడతాను. నువ్వేమన్నా నా ఛాలెంజ్ని స్వీకరించే ఉద్దేశం ఉంటే చెప్పు. నువ్వు నీ దగ్గర వాళ్ళందరూ డబ్బులు ఇచ్చేస్తాను చెప్పి వాళ్ళని పంపిస్తాను అందరూ నీ దగ్గరికి, నువ్వు ఛాలెంజ్ నిలబడగలిగితే. అలాగే నువ్వు శ్రీని గారి అబ్బాయిల్ని, గోపి గారి అబ్బాయిని నువ్వు విమర్శించున్నావు. నీ కొడుకు నీ పుత్రరత్నం ఏమైనా గొప్పడా? నువ్వు 2000 ఎలక్షన్ ముందు నీ కొడుకు ఎవరికే కనపడలా, ఇంట్లో కూర్చున్నాడు. ఎలక్షన్ అయిపోయిన నీకు అధికారం వచ్చిన తర్వాత నెమ్మలానికి పోగబెట్టి పంపించేసి నీ కొడుకు అతను షాడో ఎమ్మెల్యే కింద ప్రవర్తించాడు. కొంతమంది చెంచాగాళ్ళు పట్టుకుని రాజకీయం చేశాడు. ఇవాళ నువ్వు కష్టాల్లో ఉన్నావు కదా, నీ కొడుకు నీ కూడా ఉండాలి కదా. కానీ గోపి గారు కష్టాల్లో ఉన్న గోపి గారు కొడుకున్నాడు, శ్రీని గారి కష్టాల్లో ఉన్న శ్రీని గారు కొడుకు, నీ కొడుకు వాళ్ళు కూడా ఉన్నాడా? నువ్వు వాళ్ళ పిల్లలు విమర్శించాడు, నీ కొడుకు ఏం చేశాడు గతంలో? నువ్వు ఆలోచించుకోవాలి బాధ్యత నీకు ఉంది. నీ కొడుకు వాళ్ళకి ఉన్నాడా? అక్కడికి ఆధార్ కార్డుతో సహా మార్పించిన హైదరాబాద్ వెళ్ళిపోయాడంట. నీ కొడుకు ఏమన్నా వాళ్ళకి పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాడా? నువ్వు మాట్లాడేటప్పుడు ఏదైనా సరే నువ్వు మంచి చెడు, పాపం పుణ్యం, ధర్మం ధర్మం ఆలోచించి మాట్లాడు. నీకు ఒంటిలో అహంకారం ఉంది, నీ నోట్లో కొవ్వు ఉందని మాట్లాడితే ప్రజలు ఇప్పుడు నీకు భయంకరమైన శిక్ష వేశారు. మేము ఎవరం కూడా నీకు అప్పుడే జగన్మోహన్ రెడ్డి చెప్పాను, నీకు నీ టికెట్ వద్దు, నీకు ఎంత సంఘనానికి నువ్వు కూడా పోతావు కోరు చెప్పు. ఇంటెలిజెన్స్ వాళ్ళు మా దగ్గరకు వస్తే ఆయన నీకు టికెట్ ఇచ్చాడు. నీకు ఇచ్చినందుకు అతను కూడా శిక్ష అనిపించాడు. నువ్వు ఏ పార్టీలోనే నేను నెగ్గడానికి ఎవరో ఏ కార్యకర్త కూడా సుముఖంగా లేడు అని తెలియజేస్తున్నాం మేము. నువ్వు ఏ పార్టీలోనే నెగ్గరు, నెగ్గినవరం కూడా నీకు రాజకీయ భవిష్యత్తు కూడా లేదు. నీకేమన్నా పద్ధతే మర్యాద ఉంటే నువ్వు మంచి సలహాలు ఇవి, ప్రజలకు ఉపయోగపడేలా మాట్లాడు, మంచి విమర్శించు, చెడుని ఖండించు. అంతేగాని నువ్వు వాళ్ళ రౌడీలు, వీళ్ళ గోండాలు, వీళ్ళు ఇది నువ్వు చేసిన గోండాగిర్లు రౌడీలు మాకు బోరుని తెలుసు. చెప్పంటావా పత్రికా ముఖంగా నేనే బయట పెట్టమంటావా? పెడతా, మాకు తెలుసు అన్నీ. ఎవరో ఇక్కడ పద్ధతులు కాదు, ఎవరో నిజాయితీ పరులు కాదు. కానీ సందర్భానుకూలంగా ఒక చెడ్డ పని చేస్తే నలుగురు 10 మందికి ఉపయోగపడినప్పుడు అది చెడ్డ పని అవ్వదు. ఆ విషయం నువ్వు తెలుసుకోవాలి. నేను ఉండగా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంది, అది కరెక్ట్గా ఉందంటే ఏ టైంలోనే లా అండ్ ఆర్డర్ ఎప్పుడు శ్రీని గారు చైర్మన్ గా ఉన్నాడు, ఏం గొడవ రాలేదు కదా. నువ్వు చైర్మన్ గా నువ్వు ఎమ్మెల్యేగా లేకపోయినా నువ్వు మనకెళ్ళ మీద తగ్గుకెళ్ళవు, గొడవకెళ్ళవు, నీతో పాటు కార్యకర్తలందరినీ ఇరికిచ్చావు. వాళ్ళందరూ పోలీస్ స్టేషన్ ఉంటారు. ఇవాళ కార్యకర్తలందరినీ నేను సమావేశపరుస్తాను. ఇవాళ ఎవరికైనా రూపాయి ఖర్చు పెట్టినట్టుగా కానీ 10 రూపాయలు సాయం చేసినట్టుగా కానీ లేదు. మేమందరం వెళ్ళి వాళ్ళకి బెయిల్ ఇచ్చి బయటకు తీసుకొచ్చాం మేము. కాదని నువ్వు చెప్పగల దమ్ము నీకుందా? మాకుంది. మేము ఎవరెవరికే బెయిల్స్ ఇచ్చి బయట తీసుకొచ్చాం, ఎలా బయట తీసుకొచ్చాం మేము చెప్తాం. ఎవరు డబ్బులు ఖర్చు పెట్టినాడు బయటకు వచ్చాడు. పార్టీలో కష్టపడి పనిచేసాం. నువ్వు ఏ రోజున గుర్తించావా? ఎవరికైనా పిలిచి నువ్వు తిరుపతి ఎక్కడ ఇచ్చావా? ఆఖరికి నువ్వు ఎంత దిగజారిపోయి ఉంటే కొంతమందికి ఇచ్చిన పదవులు కూడా నువ్వు మళ్ళీ ఆఖరి టైంలో వచ్చిన పదవులు కూడా అమ్మేసుకున్నావు. దానికి రుజువులు నా దగ్గర కూడా ఉన్నాయి. నువ్వు అమ్మేసుకున్న పదవుల్ని, ఇచ్చిన పదవులు కూడా నువ్వు కాదనే చెప్పగలుగుతావు. నువ్వు నా ఎదురుగా చెప్పు, నువ్వు చెప్పగలిగితే నువ్వు చేసిన నేను మాట్లాడగలను. ఎందుకంటే నేను 20 ఏళ్ళ నీతో పాటు ప్రయాణం చేశాను. కానీ నీ పద్ధతి, నీ విధానం నచ్చక, నీలో ఉన్న రాక్షసత్వం నాకు నచ్చక, నీ అవినీతి కూడా నాకు నచ్చక నేను బయటకు వచ్చేసాను. నువ్వు ఇవాళ శ్రీను గారిని, గోపి గారిని విమర్శించిన, బొలిశెట్టి రాజేష్ని, బొలిశెట్టి రాజా గారిని విమర్శించిన, బొలిశెట్టి తోట రాజా గారిని విమర్శించేటప్పుడు నువ్వు, నీ కొడుకు, నీకున్నది ఇది ఏంటో నువ్వు ఒకరు ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుందని నేను సభాముఖంగా.
ఈ పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు, పాత్రికేయ మిత్రులందరికీ నా ధన్యవాదాలు. నా పేరు పైబోయిన వైదేహి. నేను 2013 సంవత్సరంలో నేను హౌస్ వైఫ్గా పనిచేశాను, హౌస్ వైఫ్గా ఉన్నాను. నేను 2013లో తోటగోపి గారు నన్ను రావడమే నేను వైసీపీ పార్టీలోకి అడుగుపెట్టాను. వైసీపీ పార్టీలోకి అడుగుపెట్టి 2014 ఎలక్షన్ ఎన్డీఏ కూటమి ఎలక్షన్ ముందు ఒక 10 డేస్ వరకు నేను దానిలోనే పనిచేశాను. కానీ 12 ఇయర్స్ నుంచి పనిచేశాను. నా భర్త కరోనా టైంలో కాలం చేశారు. నేను వైసీపీకే నిబద్ధతతో కట్టుబడి 12 సంవత్సరాలు పనిచేసిన ఏకైక వ్యక్తిని నేనే తాడేపల్లిగూడెం టౌన్ నుంచి. కానీ మాకు ఎటువంటి గుర్తింపుని ఇవ్వడం కానీ కార్యకర్తగా నేను నిబద్ధతతో పనిచేశాను. మా ఫ్యామిలీ, ఇటు మా అత్తవారి ఫ్యామిలీ ఏంటి, మా పుట్టింటి ఫ్యామిలీ నుంచి కూడా ఎవరు ఎటువంటి అవినీతికి ఎప్పుడు పాల్పడలేదు. మా తాతగారు కౌన్సిలర్గా పనిచేశారు నేను 8వ తరగతి చదువుతున్నప్పుడు. నెక్స్ట్ నేను పైబోయిన వాళ్ళ కుటుంబంలోకి అడుగుపెట్టాక మా బావగారు కౌన్సిలర్గా పనిచేశారు. నేను 2012లో అడుగుపెట్టాను. అప్పటి నుంచి కొట్టు సత్యనారాయణ గారి కన్నా ముందు నుంచి 12 ఇయర్స్ పనిచేశాను. అయినా సరే మాకు ఎటువంటి గుర్తింపుని ఇవ్వలేదు. ఇది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే శారదా గ్రంథాలయం, మెయిన్లీ శారదా గ్రంథాలయం విషయం ఒకనొకప్పుడు సిఏ గారు రఘు గారు ఏదో వాట్సాప్ మెసేజ్ వచ్చిందని నా భర్త అయినటువంటి రమేష్ గారికి కబురు పంపించారు. ఏమంటే మీ నుంచి ఏదో వచ్చింది బయటికి అంటే, అప్పుడు సిఏ గారి దగ్గరికి ధైర్యంగా వెళ్ళి రమేష్ గారు వెళ్ళి, ఏమండి సిఐ గారు, ఈ శారదా గ్రంథాలయం అనే ఒక సంస్థ, ఆ సంస్థ గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ సంస్థకి కూడా ఇటువంటి అవినీతి ఏర్పడితే మీ వల్లనే అది కాపాడబడింది. నెక్స్ట్ 2019 తర్వాత ఇది బయటకు వెళ్ళిపోతుంది, దానికి అంతకుముందు మీరే కాపాడారు, ఇప్పుడు కూడా మీరు కాపాడవలసింది పోయి ప్రజల పాలు చేసేస్తున్నారు అని ధైర్యంగా అడిగిన ఏకైక వ్యక్తి నా భర్త. ఆ కారణం చేతనే మమ్మల్ని పార్టీకి 12 సంవత్సరాలు పనిచేసినా సరే మాకు ఎటువంటి నామమాత్ర పదవులు కానీ ఏమి మమ్మల్ని పార్టీలో గుర్తించడం కానీ ఏమి చేయకుండా మేము ఎటువంటి అవినీతికి పాల్పడాల, అయినా సరే ఎటువంటి పదవులు ఇవ్వకుండా పదవులు అవసరం లేని వాళ్ళందరికీ ఇచ్చుకొని పార్టీలో పైకి తీసుకొచ్చారు. ఇది కాకుండా మా వార్డులో ఏంటంటే 6వ వార్డు నేను కౌన్సిలర్గా చేశాను. 6వ వార్డులో ఒక పక్క రోడ్డు పక్కన కట్టించిన గృహాన్ని అనవసరంగా పడగొట్టారు. ఆ పక్కనే ఉన్న బిల్డింగ్ వాళ్ళకి పడగొట్టవలసిన అవసరం ఉన్నా సరే డ్రైన్, అక్కడికి డ్రైన్ వెళ్ళాలి. బ్రిటిష్ కల్వర్ట్ అని ఉంటది, బ్రిటిష్ కాలం నాటి కల్వర్ట్. ఆ కల్వర్ట్ని తీసుకెళ్ళడానికి కొట్టు సత్యనారాయణ గారి కొడుకు డబ్బులు తీసుకుని ఆపారని నాకు చెప్పారు. ఇటువంటి అవినీతి పనులు ఎన్నో చేశారు, చాలా చేశారు. అయినా సరే ఆయన ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని దుయ్యబడుతున్నారు. ఏంటంటే షాడో ఎమ్మెల్యే అని, షాడో ఎమ్మెల్యే గారి కొడుకులు అవినీతి పాల్పడుతున్నారు. గోపి గారు వాళ్ళ అబ్బాయిని రాజేష్ గారిని అవినీతి ఇసుక దందాలు ఇలాంటివి చాలా చూసాం మేము. ఎవరు చేశారో అందరికీ తెలుసు. కావాలంటే ఇప్పుడు రండి చూపిస్తాం, ఎవరెవరి దగ్గర ఇల్లు కట్టుకోవడానికి ఎంత తీసుకున్నారో ఇప్పుడు చూపిస్తాం. ఈ ప్రభుత్వంలో ఎవరు ఒక పైసా అడిగారని కానీ మేము కట్టామని కానీ రుజువు చేసిన వాళ్ళు ఎవరు లేరు. గత ప్రభుత్వంలో 2019 నుంచి 24 వరకు లక్షల కోట్లు ఇసుక ఇల్లు కట్టడం కానీ, ఇల్లు కట్టడం మొత్తానికి ఆపేశారు. వడ్రంగి అదే తాపీ మేస్త్రికి పనే లేదు, ఖాళీగా తిరిగారు.
ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, పెద్దలకు అందరికీ నమస్కారాలు. నేను గత వైసీపీలో కొట్టు సత్యనారాయణ గారి దగ్గర ఒక 25 ఏళ్ల నుంచి ఉన్నా. దూద్ భాష ఆఫీస్ వర్క్ ఇన్ఛార్జ్ కూడా నేనే చేసేవాడిని. అలాంటి వాడిని కనీసం గుర్తింపు కూడా ఇవ్వలేదు. మా మైనార్టీ నుంచి ఉన్నది ఒక్కడనే, ఆయన తోడున్నది ఒక్కడనే.
అలాంటి వ్యక్తికి ఒక చిన్న పదవి కూడా ఇవ్వకుండా ఆయన కొడుక్కి ఆయనకి బిర్యానీలు తెచ్చిన వాళ్ళకి పదవులు ఇచ్చి కనీసం నన్ను గుర్తింపు కూడా ఇవ్వలే. అక్కడ రాజకీయం ఏంటంటే సమోసా జిలేబీ తప్ప ఇంకా అక్కడి నుంచి ఏమీ ముట్టదు. అలాగా కార్యకర్తలను హీన పరిస్థితుల్లో చూసిన ఎవరన్నా ఉన్నారు అంటే ఆయనే మహానుభావుడు. ఏ రోజు కూడా మనల్ని మంచి చెడ్డ పలకరించిన పాపాన పోలే. నేను ఈ మధ్యకాలంలో అనారోగ్యం పాలవుతే బొలిశెట్టి సీను గారు ఇంటికి వచ్చి పరామర్శించి ఆర్థికంగా ఆదుకున్నారు. ఏనాడైనా ఈయన ఈ 25 సంవత్సరాల్లో మా అన్నయ్య గారి కాడ నుంచి చేస్తున్నాం ఆయనకి సేవ. మా అన్నయ్య గారు పోతూ పోతూ ఉస్మానియా హాస్పిటల్లో చెయ్యేసి కొట్టు సత్యనారాయణ కూడానే ఉండు నువ్వు అని నాకు చేతిలో చెయ్యేసుకున్న వల్ల నీకు కూడానే ఉన్నాను. అయినా మాకు ఈ రోజుకి కూడా గుర్తింపు లేదు. అందుకే మనసు విరక్తి చెంది బయటకు వచ్చేసాం. మీకు బొలిశెట్టి సీను గారికి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా. ఆయన ఆప్యాయంగా మాట్లాడతారు. ఆయన ప్రతి విషయంలోనూ మంచి చెడ్డ ఫోన్ చేసి ఆరోగ్యం ఎలా ఉంది భాష అంటారు. అసలు ఏ రోజైనా మమ్మల్ని గురించి నువ్వు పలకరించింది ఉందా, మాట్లాడింది ఉందా, ఏంటిది? ఇది కాకుండా ఎదరోళ్ళ మీద బురద జల్లటం, ఓడిపోయిన వాళ్ళు సైలెంట్గా ఉండగా బురద జల్లటం ఎందుకు స్వామి? చూసేవాళ్ళ మీద అవినీతికి పాల్పడ్డారని మీకంటే గొప్ప అవినీతి పరులు ఎవరు లేరే. నా దగ్గర వీడియో సాక్ష్యాలతో ఉన్నాయి. కిందే ఉండేవాడిని, మెట్ల కింద ఆఫీసులో ఉండేవాడిని. నా దగ్గర అన్నీ తెలుసు, ఏమేం జరిగాయో తెలుసు. అయినా ఇవన్నీ ఎప్పుడూ బయట పెట్టలేదు. ఎందుకు అని మీరే ప్రతిదీ కూడా గుచ్చి గుచ్చి అందరికీ అందరి పేర్లు ఎత్తుతున్నారు. ఇది సమంజసం కాదు. నేను మీ దగ్గర మనసు ఇరిగిపోయి పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలకు బొలిశెట్టి సీని గారి సారథ్యంలో పనిచేయడం కోసం ఇందులోకి వచ్చాం. జై జనసేన.